Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తుంది. ఇటీవల ఇటు తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా మార్పు చేసినటువంటి పరిస్థితి. నిన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయంలో కూడా అడుగుతారు విగ్రహాన్ని ఆవిష్కరించారు. అయితే దీనిపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మనతో మాట్లాడేందుకు కొంతమంది వరంగల్ నగరం చెందిన స్థానికులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఈ విగ్రహ మార్పు సంబంధించి ఏం చెప్తారు, ఎలా ఉంది?
ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి చెప్పేది ఒకటే, అభివృద్ధి చేస్తారేమో, ఏదో మార్పు తీసుకొస్తారేమో అని చెప్పని ఇలా తెలంగాణ ప్రజానిక లోకమంతా మిమ్మల్ని మార్పు కోరుకొని ఏదో డెవలప్మెంట్ చేస్తారని చెప్పని మిమ్మల్ని గెలిపించడం జరిగింది. గెలిపిస్తే మీరు తెలంగాణ తల్లి మీద కానీ ఇవన్నీ ఈ మార్పులు అనేటి మీరు చేసే ఈ తోరణాల లాంటి దాని మీద కానీ హైడ్రా దాని మీద మీరు చేసే అభివృద్ధి మీద చూపిస్తలేరు. తెలంగాణ తల్లి ఏమన్నదే, తెలంగాణ మేధావులు యోధావులు అందరూ కలిసి ఈ రోజు ఈ యొక్క తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ తల్లిని ఏ విధంగా అయితే ఉండాలో ఒక తల్లిలాగా దాన్ని రూపకల్పన చేసి తల్లిని తెలంగాణ తల్లిగా ఇయ్యారా చేయడం జరిగింది. నువ్వు చేసిన విగ్రహం ఏంది? ఇలా కాంగ్రెస్ తల్లి, నీ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తల్లిలాగానే నువ్వు రూపకల్పన చేసుకున్నావు. ఆ చేయి గుర్తని ఇట్లా ఆశీర్వాదం ఎవరిని ఆశీర్వదిస్తానన్నట్టు దేవత అనేది తల్లిని తల్లిలాగా చూసుకోవాలి. నీ చెయ్యి గుర్తు అనే దాన్ని రూపకల్పన చేసుకొని ఈరోజు నీ యొక్క దాన్ని నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు హైజాక్ చేసుకునేందుకు, రాష్ట్ర ప్రజలందరినీ మభ్యపెట్టేందుకు, బ్లఫ్ చేసేందుకు మాత్రమే ఈరోజు నీ యొక్క విగ్రహాన్ని పెట్టినామని చెప్పని ప్రజా లోకమంతా కూడా ఈరోజు గర్జిస్తారు.
బతుకమ్మ అంటే తెలంగాణ రాష్ట్ర పండుగ, చేతిలో బతుకమ్మ లేకపోవడాన్ని ఎలా చూస్తారు?
100% అది ఫెయిల్యూర్. వాళ్ళు పెట్టిన తెలంగాణ తల్లి విగ్రహం కాదు, తెలంగాణ తల్లిని కించపరిచే విధంగానే వాళ్ళు చేసిండ్రు. ఈరోజు ఈ విగ్రహాన్ని, తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపకల్పన చేసినప్పుడు చేతిలో బతుకమ్మ కానీ కొడవలి కంకి లాంటిది జాతీయ మన అందరికీ వ్యవసాయం దాని మీద రూపకల్పన చేసిన దాన్ని తెలంగాణ తల్లిగా రూపకల్పన చేసిండ్రు. ఈరోజు సొంతంగా వాళ్ళు చేసిన దాన్ని మాత్రము దాన్ని తెలంగాణ తల్లి మాత్రం అనబడదు.
అంతగా ఈ విగ్రహాన్ని మార్పు చేయాలని అవసరం ఏముంది? కేసీఆర్ ఆనవాళ్ళను వంచివేయడానికి, తుడిచివేయడానికైనా?
100% కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నదాన్ని దాన్ని ఏదో డిఫరెంట్గా చేసేందుకు వాళ్ళు చేస్తున్నారే తప్పితే ఉన్న నా అంటే వీళ్ళ పేరు మీద ఎందుకు ఉండాలి, కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళది ఎందుకు ఉండాలి అన్న ఈ ఒక 10 ఏళ్ళు చేసిన అభివృద్ధిని చెప్పింది చేస్తలేరు. కానీ ఈ ఒక చిన్న చిన్న దాన్ని మాత్రం వీళ్ళు అభివృద్ధి చేసేందుకు రారు, కానీ ఉన్నదాన్ని మార్చేందుకు మాత్రమే వీళ్ళు చేస్తున్నారు.
మీరు చెప్పండి, తెలంగాణ తల్లి విగ్రహం మార్పును ఎలా చూస్తారు?
ఇదంతా కూడా రేవంత్ రెడ్డి గారి యొక్క మూర్ఖత్వానికి, ఆయన అవివేకత్వానికి పరాకాష్ఠగా మాత్రమే ఈరోజు తెలంగాణ సమాజం అంతా కూడా భావిస్తూ ఉన్నది. ఒకవైపు నువ్వు మన కేసీఆర్ గారి దగ్గర నుంచి నీకు అధికారం కట్టబెట్టినారని అంటే నువ్వేదో మార్పు చేస్తావు అని చెప్పేసి ఈరోజు తెలంగాణ ప్రజలంతా భావిస్తే, నువ్వు ఎంతసేపు తెలంగాణ లోగోను మారుస్తానని చెప్పేసి కొన్ని రోజులు అందులో కాకతీయ మన కళాతోరణాన్ని, తెలంగాణ మన అభివృద్ధికి లేకపోతే తెలంగాణ అస్తిత్వానికి చిహ్నంగా ఉన్నటువంటి కాకతీయ కళాతోరణాన్ని మారుస్తానని చెప్పి కొన్ని రోజులు, తర్వాత ఇప్పుడు వచ్చేసి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం ద్వారా నీ యొక్క మూర్ఖత్వాన్ని తెలంగాణ ప్రజలపై రుద్దుతున్నావు అని చెప్పేసి స్పష్టంగా ఈరోజు మన అర్థమవుతా ఉన్నది. నువ్వు ఏమైనా ఉంటే అభివృద్ధి చేసి చూపించు. నువ్వు చెప్పినటువంటి 6 గ్యారంటీలు కావచ్చు, నువ్వు ఇచ్చినటువంటి 420 హామీలను అమలు పరచడంలో ఏ విధంగా తెలంగాణ ప్రాంతాన్ని, తెలంగాణ ప్రజలను అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తావో అందులో మార్కు చూపించుకో. కానీ ఎంతసేపు కేసీఆర్ గారి యొక్క మన పేరును తొలగిస్తానని చెప్పి, కేసీఆర్ గారి యొక్క ఆనవాళ్ళను తొలగిస్తానని చెప్పేసి ఏదో మన కళ్ళబొల్లి మాటలతోటి నీ మూర్ఖత్వాన్ని, నీ మన అమాయకమైనటువంటి చర్యలు కావచ్చు, నీ యొక్క నిరంకుశ పాలన తెలంగాణ ప్రజలపైన రుద్దుతానంటే మాత్రం తెలంగాణ సమాజం ఏ రోజు కూడా సహించదు. ఈరోజు తెలంగాణ అంటేనే ఒక చైతన్యవంతమైనటువంటి ప్రాంతము. మన ఖచ్చితంగా నీకు మన ఇది తిరుగుబాటు అనేది తప్పదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
గతంలో కాకతీయ కళాతోరణాన్ని మార్చుతామంటూ ఒక నమూనా రూపొందించారు. ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చుతామంటూ రూపొందించారు. ఆల్రెడీ నిన్న లాంఛనంగా ప్రారంభించారు. మొత్తం ఆనవాళ్ళను తుడిచివేయడానికి ఇదంతా ఎజెండా పెట్టుకొని ముందుకు వెళ్తున్నారు రేవంత్ రెడ్డి.
ఆయన ఏదో మన పగడకాలు అంటా ఉన్నారు కానీ, అంటే మన కేసీఆర్ గారి యొక్క ఆనవాళ్లను లేకపోతే టీఆర్ఎస్ పార్టీ ఆనవాళ్లను రూపుమాపుతా అని చెప్పేసి రేవంత్ రెడ్డి అనేటువంటి మనిషి ఈరోజు పగటి కళలు కనడమే తప్ప నీ వల్ల కాదు, నీ తరం కాదని చెప్పేసి మేము స్పష్టంగా తెలియజేసుకుంటున్నాము. నువ్వు నీ ఉండబడినటువంటి నువ్వు వలసపోయినటువంటి నీ యొక్క కాంగ్రెస్ పార్టీలో మొదలు నీ మన అస్తిత్వాన్ని అంటే నీ యొక్క ఉనికిని నువ్వు చాటుకో సరిపోతుంది. కానీ నువ్వు మన టీఆర్ఎస్ పార్టీని కానీ కేసీఆర్ గారిని కానీ మన టచ్ చేసేటువంటి స్థాయి నీది కాదు, నీతోటి కాదు.
మీరు చెప్పండి, నిన్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్పు చేశారు, నిన్న సీఎం సచివాలయంలో లాంఛనంగా ప్రారంభించారు. గత విగ్రహం ఎలా ఉంది, దీనికి ఎలా ఉంది, కంపారిజన్ ఆఫ్ రెండు, ఇది మార్చాల్సిన అవసరం అంతగానం ఉందా, ఎలా ఏం చెప్తారు దీనిపై?
అసలు మార్చాల్సిన అవసరం ఏమాత్రము లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నియంతలాగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎవరండి ఈరోజు ప్రజల సొమ్మును దురక్రమణంగా ఖర్చు చేస్తూ ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం అనేది ఇది చాలా తీవ్రమైన పరిణామంగా పరిగణిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు తెలంగాణ తల్లి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు నిన్న సచివాలయంలో ఓపెన్ చేశారో ఆ తెలంగాణ తల్లి కూడా ఈరోజు కాంగ్రెస్ తల్లిగా ఈరోజు మేము అభివర్ణించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గతంలో ఒక ఉద్యమ పార్టీ టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి కొంతమంది మేధావుల నిపుణులతోటి ఒక తెలంగాణ ఆవిష్కరణ, తెలంగాణ విగ్రహాన్ని ఈ రకంగా ఉండాలి, పల్లె పట్టణాలు అదేవిధంగా ఆడపడుచు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా భారతదేశానికి దిక్సూచిగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతులను అన్నిటినీ తన కడుపులో పెట్టుకొని భారతదేశానికి ఈరోజు ఒక దిక్సూచిలాగా ఉండడం చేయడం ఈరోజు చేసినటువంటి కేసీఆర్ పాపమా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు తల్లిని మార్చినటువంటి చరిత్రలో నిలిచిపోయేటువంటి వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే ఈ భారతదేశంలో, ఈ దేశంలోనే, ఈ ప్రపంచంలోనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎందుకనంటే ఆలిని మార్చిన చరిత్ర ఉంది, కానీ ఈరోజు నా తల్లి కాదు అని చెప్పి మార్చిన చరిత్ర ఈరోజు చరిత్రలో లిఖించే విధంగా ఈరోజు ఈ రేవంత్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఎంతసేపు కేసీఆర్ జపం చేసుడు కాదు, ప్రజల మేలు కోసం నువ్వు జపం చేయాల్సిన పరిస్థితిని తెచ్చుకోవాలి తప్పితే ఎంతసేపు నువ్వు ఏం చేసినావు? ఈరోజు 6 గ్యారంటీలు అని చెప్పేసి ఈరోజు ప్రజలను వంచించి ఈరోజు నువ్వు అధికార పీఠం ఎక్కావు. ఈరోజు ఏ వృద్ధులను ఆదుకుంటున్నావు, ఏ ఒంటరి మహిళను ఆదుకుంటున్నావు, ఏ క్యాన్సర్ రోగులను ఆదుకుంటున్నావు, ఏ బోధకాలు వ్యాధిగ్రస్తులు ఎవరిని ఆదుకుంటున్నావు, ఏ వికలాంగులను ఆదుకుంటున్నావు? అసలు ఏంటి మీ పోకడలు ఎడిపోతున్నాయి? విగ్రహాలు మార్చుకోవడమేనా, పేర్లు మార్చుకోవడమేనా? అంటే కేసీఆర్ పేరు లేని రోజు కానీ నిమిషం కానీ లేని ప్రోగ్రాం కూడా లేదు, ఎప్పుడు మాట్లాడిన దాఖలాలు కూడా మేము చూడలేదని చెప్పేసి ఈరోజు మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
బతుకమ్మ అంటే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయ ప్రతీక. దాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డాక దాన్ని రాష్ట్ర పండుగ గుర్తించారు. ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మాత్రం తెలంగాణ తల్లి విగ్రహం బతుకమ్మని తొలగించారు. దానికి ఏం చెప్తారు?
ఈరోజు ఏమంటున్నామంటే వారి కాంగ్రెస్ ఇప్పుడు రానున్న స్థానిక ఎన్నికలలో హస్తం గుర్తు పెట్టుకునేసి ఈరోజు గ్రామాలలో ఆ యొక్క విగ్రహాలను ఆవిష్కరణ చేసుకుని స్థానిక ఎన్నికలలో పోవడానికి మేము పోతున్నారేమో అనేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు ఎన్ని ప్రచారాలు చేసుకున్నా ఈరోజు బతుకమ్మ ఈరోజు నిదర్శనము. మా ఊర్లలో ఉన్నటువంటి బతుకమ్మ తెలంగాణ తల్లి విగ్రహమే నిదర్శనం. ఎందుకంటే ఈరోజు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహంలో ఒక రైతు ఉండేది, ఒక మహిళా రైతు ఉండేది. ఎందుకంటే పంట తీసుకొని పంట చేతికి వచ్చిన తర్వాత దాన్ని ఏ విధంగా అనుభవించేది, ఇవన్నీ కూడా తెలంగాణ సాంప్రదాయానికి అనుకూలంగా ఏర్పాటు చేసినటువంటి విగ్రహాన్ని ఈరోజు కాంగ్రెస్ హస్తం గుర్తుగా ఈరోజు వాళ్ళు చిత్రీకరించి వారి పేరును మేమే చేసినాం మేమే చేసినాం అని చెప్పుకొని తల్లిని మార్చిన చరిత్ర మాత్రం రేవంత్ రెడ్డికే మూట కట్టుకోండి అని చెప్పేసి నిస్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇది మొత్తం మీద తెలంగాణ తల్లి కాదు, కాంగ్రెస్ తల్లి హస్తం గుర్తుకే అనుగుణంగా మార్చుకున్నారని చెప్పి వీరు మండిపడుతున్నటువంటి పరిస్థితి. దీనిపై కూడా సర్వత్ర విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయని చెప్పుకోవచ్చు.